హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను డ్రెస్సెస్ తీసుకొచ్చానండి. ఇక్కడ చూడండి ఎన్ని డ్రెస్సెస్, కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ ఉన్నాయండి ఒకదానికొకటి మించి. ఇక్కడైతే పింక్ కలర్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అయితే గోటా పట్టి లేస్ వచ్చేసిందండి. ఇలా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేసింది. ఇక్కడ రౌండ్ నెక్ వచ్చేసి ఇలా మిర్రర్ వచ్చేసిందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. డ్రెస్ అయితే చాలా జార్జెట్ లాగా ఉందండి. లైనింగ్ అయితే ఏం రాలేదు, పైన లైనింగ్ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ గ్రీన్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింటేనండి. రెడ్ ఎల్లో వచ్చేసింది కాంబినేషన్, చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇలా బెలూన్ హ్యాండ్స్ ఇచ్చి ఇలా థ్రెడ్ ఇచ్చారండి. ఈ డ్రెస్కి అయితే ఈ హ్యాండ్సే హైలైట్ అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ చూస్తే చాలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చేసింది. ఇలా కలర్స్ లాగా వచ్చేసి ఈ డ్రెస్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించేసింది అండి నాకైతే. క్లాత్ చూస్తే చాలా స్మూత్గా ఉంది. ఈ డ్రెస్కి అయితే లైనింగ్ ఏం రాలేదండి. కాస్ట్ చూస్తే మనకైతే చాలా చాలా తక్కువ కాస్టే పడిందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ డ్రెస్ వచ్చేసి పింక్ డ్రెస్ అండి. డ్రెస్ పింక్ వచ్చేసి ఇలా కాలర్ వచ్చేసి బటన్స్ వచ్చాయండి. ఈ డ్రెస్ అయితే హ్యాండ్స్ 3/4 వచ్చేసింది. పాకెట్ కూడా వచ్చేసిందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అయితే ఇక్కడ లోకల్ షాప్లోనే తీసుకున్నామండి. ఇదైతే ఫ్లోరల్ ప్రింటే, డ్రెస్సెస్ అన్ని ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసినాయి. ఈ రెడ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే మెరూన్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే చాలా బాగా వచ్చేసింది. వర్క్ వచ్చేసింది డీటెయిల్స్గా. చూడండి, కలర్ కాంబినేషన్ చూస్తే గోల్డ్ వర్క్ తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ చూస్తే చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. గేరా చూస్తే చాలా ఎక్కువగా వచ్చేసిందండి. గేరానైతే క్లాత్ అయితే చాలా స్మూత్గా కూడా ఉందండి. క్వాలిటీ విషయానికి వస్తే 5 స్టార్ ఇవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే గ్రీన్ డ్రెస్, క్లాత్ అయితే రయాన్ క్లాత్ వచ్చేసిందండి. ఇదైతే ప్యూర్ రయానే. ఈ డ్రెస్ అయితే ఇలా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే డైలీ యూజ్కి చాలా బాగుంటాయి. ఈ డ్రెస్కి హ్యాండ్స్ 3/4 వచ్చేసిందండి. ఈ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ గ్రీన్ అండి. గ్రీన్ బాటమ్ ప్యాంట్ చున్నీ వచ్చేసిందండి. ఇలా 3 పీసెస్ సెట్ ఈ డ్రెస్ అయితే. ఈ డ్రెస్కి అయితే ముందు నెక్ పార్ట్ అయితే చాలా వర్క్ తోటి వచ్చేసింది. బాటమ్ వచ్చేసి లూజ్ ప్యాంట్ వచ్చేసింది. చున్నీ అయితే చాలా బాగుంది. చున్నీ అయితే జార్జెట్లో వచ్చేసిందండి మనకు. ఈ డ్రెస్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే పడిందని చెప్పొచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా వైట్ ప్రింట్ వచ్చేసిందండి. ఇది ప్రింటే అండి, ప్రింట్ పోయేదేం కాదు. ఇలా హ్యాండ్స్కి ఇలా రఫ్ హ్యాండ్స్ లాగా వచ్చేసాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ డ్రెస్కి అయితే చున్నీ నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ చూస్తే చాలా బాగుంది. ముందు అయితే నెక్కి అయితే ఇలా వర్క్ చూపించారండి. చున్నీ వచ్చేసి ఇట్లా 2 కలర్స్ ఇచ్చారు. వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చున్నీ వచ్చేసిందండి.
వీడియో కొంచెం స్ట్రక్ అప్ అవుతుందండి, అందుకోసమే ఇలా చెప్పడం జరుగుతుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏ డ్రెస్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ పీసెస్ అండ్ 3 పీసెస్ అండి. ఇది వచ్చేసి ఇలా కవర్లో ప్యాకింగ్ వచ్చేసింది. ఈ డ్రెస్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది క్లాత్ చూస్తే చాలా స్మూత్గా ఉంది. కాస్ట్ చూస్తే ఈ డ్రెస్సులు అన్ని డ్రెస్సులతో పోలిస్తే ఎక్కువ కాస్టే పడిందండి, 1000 దాకా పడింది. చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లాజోలా వచ్చేసింది. టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. చున్నీ అయితే చాలా బాగుంది. జార్జెట్ చున్నీ వచ్చేసింది. కాస్ట్ చూస్తే ఎక్కువే కదా, అందుకే చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఇదైతే రేయాన్ క్లాత్ అండి, కాటన్ అయితే కాదు. ఈ డ్రెస్సెస్ అయితే కాటన్ అండి, ప్యూర్ కాటన్ వచ్చేసాయి. ముందైతే ఇలా కొంచెం వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది. డ్రెస్ అయితే కింద ఇలా వచ్చేసింది. క్లాత్ అయితే ప్లాజో సెట్ లాగా వచ్చి చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. చున్నీ అయితే రెడ్ వైట్ కాంబినేషన్లో వచ్చేసింది. జార్జెట్ చున్నీ సైజు కూడా పెద్దగానే వచ్చేసింది అండి. క్లాత్ మాత్రం చాలా చాలా స్మూత్గా ఉంది. డ్రెస్సెస్ అయితే డైలీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇవైతే బాటమ్ టాప్ చున్నీ వస్తాయి. ఈ డ్రెస్సెస్ ప్యూర్ కాటన్ వచ్చేస్తాయండి. ఇలా జిప్ బ్యాగ్లో వచ్చేసాయి. కాస్ట్ అయితే చాలా తక్కువే పడిందండి, 600 పడింది. కలర్ అయితే చాలా బాగున్నాయి కదండి. కలర్ కాంబినేషన్ చున్నీ ప్యాంట్ అయితే చాలా బాగుందండి. టాప్ వచ్చేసి ఇలా ఉంది, ప్యూర్ కాటన్ వచ్చేసింది. వైట్ ప్రింట్ వచ్చేసిందండి. క్లాత్కే వచ్చేసింది, రౌండ్ నెక్ వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. అన్ని డ్రెస్సుల మీద ఈ డ్రెస్సెస్ అయితే క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ వచ్చేసాయి. కాస్ట్ అయితే తక్కువే పడిందండి. ఇదైతే బాటమ్ వచ్చేసింది. ఇదైతే బాగా పెద్ద బాటమే వచ్చేసిందండి. చున్నీ అయితే చాలా బాగా వచ్చేసింది. చున్నీ చాలా పెద్దగా వచ్చేసింది. ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషను. వైట్ పిస్తానండి. చున్నీ టాప్ బాటమ్ వచ్చేసింది. ముందైతే నెక్కుకి ఇలా వర్క్ వచ్చేసిందండి, చిన్న సింపుల్గా క్లాత్ తోటి. చాలా బాగుంది. డీటెయిల్స్గా చూపిస్తాను. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్ట్ అయితే చాలా తక్కువ పడింది. ఎవరికైనా కావాల్సి వస్తే తప్పకుండా అడగండి, షాప్ నేమ్ ఇస్తాను. వచ్చేసి బాటమ్ అండి. ఇదైతే ఇలా వచ్చేసింది. బాటమ్ పెద్దగానే వచ్చేసింది. చున్నీ అయితే చాలా పెద్దగా వచ్చేసింది. చాలా బాగా వచ్చేసిందండి చున్నీ డిజైన్ వర్క్ యూత. డ్రెస్సెస్ రెండు సేమ్ అండి, కలర్ అయితే వేరే అంతేనండి. క్వాలిటీ మాత్రం సేమ్ వచ్చేసాయి, డిజైన్ చూస్తే సేమ్ వచ్చేసాయి. Okay friends, bye friends.